నమస్కారం. దేహమే దేవాలయం. జీవాత్మ పరమాత్మ అనుసంధానమే పరమాత్మను తెలుసుకునే మార్గం. అది ఏ అజ్ఞానమనే చీకటి తెరను తొలగించి ఆత్మజ్ఞానమనే వెలుగును చూపించే సాధనం అనే విషయం మనకు వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత ఇవన్నీ కూడా చాటి చెబుతున్నాయి. కానీ మానవ మనుగడ నిత్యము జీవన పోరాటంతో, ధన సంపాదన, కుటుంబ పాలన అనే పరధ్యానంతో ఉరుకుల పరుగుల సగటు జీవికి భగవద్ధ్యాస ధ్యానం అనే మాటలకు, ఆత్మానుసంధానం అనే మాటకు అంతరార్థమును శోధించే తీరిక లేని జీవన విధానం. అందుకనే ఈ విషయాన్ని పండితులకే కాకుండా పామరులకు కూడా సులువుగా అర్థమయ్యేలా 3000 ఏళ్ల క్రితమే మన పూర్వీకులు మన దేహంలోని అంతరాలయ రహస్యాన్ని ఛేదించి చూపించే ప్రయత్నం చేశారు. అదే చిదంబరాలయ రూపంలో ప్రతిబింబించే చిదంబర రహస్యం. తమిళనాడు రాష్ట్రంలోని కడలూరు జిల్లాలో ఉండే చిదంబరం పేరు వినగానే ప్రతి ఒక్కరి మదిలో మెదిలే మాట చిదంబర రహస్యం. చిదంబర రహస్యం అంటే ఏమిటి అనే క్వశ్చన్ మార్కు. పంచభూతలింగాలలో ఒకటైన ఆకాశలింగానికి ప్రతీకగా భాసిల్లే చిదంబరంలోని నటరాజస్వామి వారి ఆలయాన్ని చూస్తూ చిదంబర రహస్యమేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రండి. 5 పంచభూత స్థల ఆలయాల్లో 3 ఆలయాలైనట్టి చిదంబర క్షేత్రం ఆకాశానికి ప్రతీకగా, శ్రీకాళహస్తిలోని వాయులింగేశ్వరుడు వాయువుకు ప్రతీకగా, కంచిలోని ఏకాంబరేశ్వరుని భూమికి ప్రతీకగా పరిగణిస్తుండగా, ఇక్కడ చెప్పుకోదగిన విశేషం ఏమిటంటే ఈ 3 దేవాలయాలు ఖచ్చితంగా ఒకే సరళ రేఖలో 79.47గా తూర్పు రేఖాంశం మీద ఉండడం భౌగోళిక అద్భుతంగా అభివర్ణించవచ్చు. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలే ధృవీకరించారు. మరో 2 పంచభూత స్థల ఆలయాలైన జంబుకేశ్వర జలలింగం దక్షిణానికి 3 డిగ్రీలలో నెలకొని ఈ దివ్య అక్షరేఖ యొక్క ఉత్తరపు మొనకి ఖచ్చితంగా 1 డిగ్రీలో ఉండగా, అరుణాచల అగ్నిలింగం దక్షిణానికి 1.5 డిగ్రీలో, పడమరకు 0.5 డిగ్రీలో మధ్యస్థంగా నెలకొని ఉంది. చిత్ అంటే స్పృహ లేదా చైతన్యం, అంబరం అంటే ఆకాశం, మరి చిదంబరం అంటే శివుడు తాండవమాడే స్థలం అని అర్థము. చిదంబరంలోని నటరాజస్వామి వారి ఆలయం సుమారు 40 ఎకరాల విస్తీర్ణంలో 9 ముఖద్వారాలతో, 7 గోపురాలతో, 5 ప్రాకారాలతో, అనేక ఉపాలయాలతో, మంటపాలతో మరియు 5 సభా వేదికలతో దక్షిణ భారతదేశంలోనే అతి పెద్ద శివాలయంగా వినుతికెక్కి విలసిల్లుతోంది.
చిదంబరంలోని శ్రీ నటరాజస్వామి వారి ఆలయ నిర్మాణం చాలా విశిష్టంగా ఒక ప్రత్యేక శైలిలో జ్ఞాన ప్రబోధాత్మకంగా ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణంలోని ప్రతి అంశము మానవ శరీర వ్యవస్థకు ప్రతీకగా కనిపిస్తుంది. మానవ శరీరం యొక్క స్వరూపమే శివలింగం. అందుకే మానవ శరీరంలోని నవరంధ్రాలకు ప్రతీకగా ఈ చిదంబరం ఆలయానికి 9 ముఖద్వారాలు ఉంటాయి. అదేవిధంగా మనలోని పంచకోశాలు అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలకు ప్రతీకగా ఈ ఆలయానికి 5 ప్రాకారాలు ఉన్నాయి. అదేవిధంగా శరీరంలో గుండె ఎడమవైపుకు ఉన్నట్లే చిదంబరంలోని నటరాజస్వామి వారు కొలువై ఉన్న గర్భగుడి కూడా కొంచెం ఎడమవైపుగా ఉంటుంది. చిత్ సభై లేదా పొన్నాంబళం అని పిలువబడే ఈ గర్భాలయ పైకప్పు మీద శివాయ నమ అనే నామం చెక్కబడి ఉన్న 21,600 బంగారు రేకులు ఉంటాయి. 21,600 మానవ శ్వాసలను ఇవి సూచిస్తాయి. ఈ బంగారు పలకలను బిగించుటకు ఉపయోగించిన 72,000 బంగారపు మేకులు మానవ శరీరంలోని నాడుల సంఖ్యను సూచిస్తుంది. ఆలయ గర్భగుడి పైకప్పు మీద ఉన్న 9 రాగి కలశాలు 9 శక్తి స్వరూపాలను సూచిస్తాయి. ఇక ఇక్కడ రాజసభైగా పిలువబడే 1000 స్తంభాల మంటపం మానవ శిరస్సుపై గల సహస్రార చక్రాన్ని సూచిస్తుంది. సహస్రార చక్రానికి దృష్టాంతరంగా 1000 దళాలు కలిగిన కమలాన్ని ఇక్కడ మనం దర్శించవచ్చు. నటరాజస్వామి వారి సన్నిధిని చేరుకొనుటకు ముందు భాగంలోని ఎత్తైన వేదికను కనకసభై అని అంటారు. ఈ కనకసభై నుంచి పంచాక్షరీ పడి అనే నాశరహితమైన శివాయ నమః అనే అక్షరాలకు ప్రతీకగా ఉన్నటువంటి సోపానాలను అధిగమించి స్వామివారి సన్నిధిని చేరుకోవలసి ఉంటుంది. అంతేకాకుండా పొన్నాంబళంగా పిలిచే ఈ గర్భగుడి 28 స్తంభాలతో నిర్మింపబడి 28 ఆగమాలు లేదా పరమశివుని పూజ కొరకు ఏర్పరిచిన ఆచార పద్ధతులను సూచిస్తాయి. మరి అంతేకాకుండా పైకప్పుని 64 దూలాలతో నిర్మించగా అవి 64 కళలను సూచిస్తాయి. ఇక నటరాజస్వామి వారి దేవేరి అయిన శివగామ సుందరి అమ్మవారు కొలువున్న గర్భగుడిని చిత్సభై అని అంటారు. ఈ చిత్సభైకి ఎదురుగా ఉన్న కనక సభైలో ప్రతిదినం చేయవలసిన క్రతువులను నిర్వహిస్తారు. అంతేకాకుండా ఈ కనక సభలో ఉన్న 4 స్తంభాలను 4 వేదాలకు ప్రతీకలుగాను, ప్రక్కనే ఉన్న మంటపంలోని 18 స్తంభాలను 18 పురాణాలు అంటే అష్టాదశ పురాణాలకు ప్రతీకలుగా చెబుతారు.
చిదంబరం ఆలయ గర్భగుడిలో శివుడు మూడు రూపాలుగా దర్శనమిస్తాడు. ఒకటి సంపూర్ణ రూపం, అంటే నటరాజు రూపంలోని స్వామి. రెండవది అసంపూర్ణ రూపం, అంటే స్ఫటిక రూపంలోని చంద్రమౌళీశ్వర స్వామి. మూడవది నిరాకార రూపం. నిరాకారం అంటే పంచభూతాల్లో ఒకటైన ఆకాశానికి ప్రతీకగా గర్భగుడిలోని ఖాళీ స్థలం. ఈ దేవాలయానికి 4 పెద్ద గాలిగోపురాలు ఉండగా తూర్పు గాలిగోపురం మీద 108 ముద్రలతో భరతనాట్యం చేస్తున్న శిల్పాలు చెక్కబడ్డాయి. ఇంకా ఇక్కడ మనము పంచమూర్తులు కొలువై ఉన్న ఉపాలయాన్ని కూడా సందర్శించవచ్చు. దీనినే దేవసభై అని అంటారు. దేవసభై అనే ఉపాలయంలో విఘ్నాలను తొలగించే గణేశుని, మరి తన భార్య శివానంద నాయకుతో కూడి కూర్చున్న భంగిమలో దర్శనమిచ్చే సోమస్కందర్ స్వామివారిని, మురుగా స్వామివారిని, అంతేకాకుండా చండికేశ్వర స్వామివారిని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇంకా ఈ ఆలయ పశ్చిమ గోపురం సమీపంలో శివగంగా అనే పేరుతో పిలువబడే పెద్ద కోనేరును మనం దర్శించవచ్చు. చిదంబరం ఆలయంలోని నటరాజస్వామి వారి విగ్రహం కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని పాశ్చాత్య శాస్త్రవేత్తలు 8 ఏళ్లు పరిశోధనలు చేసి నిరూపించారు. అందుకే ఈ ఆలయం అయస్కాంత క్షేత్ర మధ్య బిందువుగా ఉంది. ఇక అందరూ ఎదురు చూస్తున్న చిదంబర రహస్యాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిదంబరంలోని శ్రీ నటరాజస్వామి వారి గర్భాలయంలోని ఖాళీ స్థలంలో ఉన్న ఒక గోడపై యంత్ర అనే చిత్రం ఉంటుంది. ఆ స్థలాన్ని ఒక తెరతో కప్పి ఉంచుతారు. ఈ తెరను తీసినప్పుడు భగవంతుని ఉనికిని తెలిపే బంగారు బిల్వపత్రాలు వ్రేలాడుతూ కనిపిస్తాయి. ఈ తెర బయటి వైపు అజ్ఞానాన్ని సూచించే నలుపు రంగులోనూ, లోపలి వైపు జ్ఞానాన్ని ముక్తిని సూచించే ఎరుపు రంగులోనూ ఉంటుంది. శివోహం భవ అనుకుంటూ ఇక్కడి ప్రధాన పూజారి ఈ తెరను తొలగిస్తాడు. ఇది అజ్ఞానాన్ని తుడిచిపెట్టి నిరాకారుడైన భగవంతుని ఉనికిని తెలియజెప్పే ప్రక్రియ. అందుచేత చిదంబర రహస్యం అంటే ఏమిటంటే, భక్తుడు ఇహచింతనా పరధ్యానం వీడి భగవద్ధ్యానంతో పరమాత్మకు తనను తాను పరిపూర్ణంగా అర్పించుకున్నప్పుడు భక్తుని హృదయాకాశంలోని అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి జ్ఞానమనే ప్రకాశంతో భగవంతుడు దర్శనమిస్తాడు. ఆ విధంగా పరమాత్మ ఉనికిని గుర్తెరిగి ఆత్మదర్శనం చేసుకున్న భక్తుడు నిత్యానందాన్ని అనుభవిస్తాడు. కాబట్టి అంతర్నేత్రంతో ఆత్మానుసంధానంతో భగవంతుని ఉనికిని నిత్యము అనుభవించే మార్గాన్ని అవలంబించే దిశగా మానవులకు స్ఫూర్తినివ్వడమే ఈ ఆలయ రూపకల్పన యొక్క ప్రధాన ఉద్దేశం అని విన్నవించుకుంటూ, ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలను తెలిపే మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.